మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న బ్రహ్మ ఆనందం ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజకీయాల గురించి, సినిమాల గురించి మాట్లాడడం కూడా జరిగింది. తన రాజకీయం గురించి, వాళ్ళ ఫ్యామిలీ ఫ్యూచర్ రాజకీయాల గురించి, అదేవిధంగా ఇంకా ఏదో పెద్ద పెద్ద ఎరుపు మాటలు అవి ఇవి కూడా ఆయనే చెప్పాడు, మనమే మాట్లాడలేదు. తర్వాత వాళ్ళ తాత గురించి, వాళ్ళ తాత తాత గురించి, వాళ్ళ అవ్వల గురించి, వాళ్ళ తాత రసికుడంట, వాళ్ళ తాతకి ఇద్దరు భార్యలు ఉండేవాళ్ళంట, ఇద్దరు కూడా సరిపోక ముగ్గురు, వాళ్ళిద్దరితో బొర్రడేస్తే మూడోది కూడా తెచ్చుకునేవాడంట. ఆ లక్షణాలు ఈయన గారికి రాకూడదని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించుకున్నాడంట. వాళ్ళ తాత మంచి రసకుడంట, మామూలు రసకుడు కాదు, ఇద్దరు ఇద్దరు కాకుండా ముగ్గురంట. ఆ లక్షణాలు ఈయనకి రాలా, ఆ లక్షణాలు ఈయనకి రాలా, ఆ లక్షణాలు ఇంకో ఆయనకు వచ్చాయి. అది ఈయన మర్చిపోయాడు. ఆ లక్షణాలు నాకు రాకూడదు మహాప్రభు అనుకున్నాను, నాకు రాలేదు, కానీ ఈయన మర్చిపోయినట్టుగా కూడా ఆ లక్షణాలు ఇంకొకరికి వచ్చాయని చెప్పేసి వచ్చాయి కదా. అక్కడ ఇద్దరు, అక్కడ ముగ్గురు. తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు ఇంకొక మాట అన్నాడు, ఈ జన్మంతా రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పేసి కూడా మాట్లాడాడు. ఈ జన్మంతా రాజకీయాలకు దూరంగా ఉంటా అని చెప్పేసి మాట్లాడాడు. మొన్న లైలా సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో ప్రజారాజ్యం పార్టీ జనసేనగా పరివర్తన చెందింది, జై జనసేన అని చెప్పేసి మాట్లాడాడు. అక్కడేమో జై జనసేన, అట్లా 3 రోజులు అయిందో 4 రోజులు, మొన్న ఆదివారం మాట్లాడాడు, ఈరోజు బుధవారం, మూడే 3 రోజులు, 3 రోజులకే, ఈరోజు కాదు నిన్న మాట్లాడాడు, అంటే 2 రోజులకే, 2 రోజులకే చిరంజీవి గారు పరివర్తనం చెందేశాడు. అప్పుడు రాజకీయాలు జై జనసేన అన్నాడు, మొన్నేమో జనసేన పరివర్తనం చెందిందని చెప్పేసి మాట్లాడాడు. ఇప్పుడేమో పార్టీలకు రాజకీయాలకు అతీతంగా ఉంటాను, ప్రజలకు సేవ చేసుకుంటా ఉంటాను, ప్రజాసేవలో మునిగి తేలుతాను అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇంకా మాట్లాడేదో కళామ తల్లి సేవలోనే గడిపేస్తా, కళామ తల్లి నాకు ఎంతో ఇచ్చింది, ఇంకా కళామ తల్లికి సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, రాజకీయ పెద్దలను కలిసేది పాలిటిక్స్ కోసం కాదు, ఏదైనా సరే కళామ తల్లికి అదేవిధంగా సినీ ఇండస్ట్రీకి ఏమైనా సరే సహాయ సహకారాలు అందించడం కోసమే రాజకీయ పెద్ద నాయకులంతా కూడా కలుస్తున్నానే తప్ప నేను బీజేపీని కలిసినా, ఇటు కాంగ్రెస్ వాళ్ళని కలిసినా, ఎవరిని కలిసినా నా స్వప్రయోజనాల కోసం కాదు, కళామ తల్లి ముద్దు బిడ్డలను కాపాడుకోవడం కోసం అని చెప్పేసి మాట్లాడాడు. రాజకీయ పెద్దలను కలిసేది పాలిటిక్స్ కోసమే అని చెప్పేసి కొంతమంది ప్రచారం చేస్తున్నారు. కానీ తాను సినీ రంగానికి అవసరమైన సహకారం కోసమే కలుస్తున్నా అని చెప్పేసి ఆయన చెప్పడం కూడా జరిగింది. తన లక్ష్యాలు, సేవాభావాన్ని పవన్ కళ్యాణ్ నెరవేరుస్తాడు అని చెప్పేసి కూడా మాట్లాడాడు.
అంటే ఈయన డైరెక్ట్గా జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తున్నాడు, జనసేన బీజేపీకి సపోర్ట్ చేస్తుంది. జనసేన తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేసినప్పుడు కూడా ఈయన మహానుభావుడు ఏదో ఒక పదవి తీసుకొని అనుభవించేస్తాడు. ఎందుకంటే గతంలో కూడా నేను ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయను, నేను రాజకీయాలకు స్వస్థ పలికేసిన అని చెప్పేసి గతంలో కూడా చెప్పాడు. తర్వాత జై జనసేన అన్నాడు, ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఏం రాజకీయాలో ఏమో మనకైతే అర్థం కావడం. తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు ఒక బూతు మాట మాట్లాడాడు. ఒకసారి ఆయన మాటలు మీరు వినండి.
కదండి, ఆ రెడ్ ఫేస్ మొహం పెడతాడు కదండి, మొహం పెడతాడు కదండి, ఎరుపు మొహం పెడతాడు కదా, రెడ్ ఫేస్ పెడతాడు కదండి, ఆ రెడ్ ఫేస్ మొహం పెడతాడు కదండి, ఎరుపు మొహం పెడతాడు కదా, రెడ్ ఫేస్ పెడతాడు కదండి, ఆ రెడ్ ఫేస్ మొహం పెడతాడు కదండి, ఎరుపు మొహం పెడతాడు కదా, రెడ్ ఫేస్ పెడతాడు కదండి, ఆ రెడ్ ఫేస్.
ఏంది ఆ మాటలు, ఆ బూతు మాటలు ఏంటండి? మెగాస్టార్ చిరంజీవి గారు మళ్ళీ ఆ బూతు మాటలు ఏంటి? అది కూడా ఒక ఈవెంట్లో అలా మాట్లాడడం మంచిదేనా? అది పెడతారు రేపు ఆ లైలా సినిమా అటర్ ఫ్లాప్ అయిందంటే అప్పుడు పెడతారు, ఏ మొహం పెడతారో అప్పుడు తెలుస్తుందిలే. గతంలో కూడా ఇంక చెప్పుకుంటే పెద్దదైపోతుందిలే. కాబట్టి ఒక రెస్పాన్సిబిలిటీ పదవిలో ఉన్నప్పుడు, ఒక రెస్పాన్సిబిలిటీ ఇది ఉన్నప్పుడు, ఆ స్థితిలో ఉన్నప్పుడు కొంచెం మంచిగా మాట్లాడితే కూడా బాగుంటుంది. ఏంటి ఈ మాటలు? ఏందో అంతా పైవాడికే తెలియాల.